నమస్తే. మన రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి మన అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించినాయి. కానీ వీళ్ళు బయట ఇప్పుడు ఏం చెప్పుకుంటున్నారంటే, ఈ మూడు పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి, ఇది మంచి ప్రభుత్వం, మేము మంచి పరిపాలన అందిస్తున్నాం, మరో 15 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రంలో మా ప్రభుత్వం ఉండబోతుంది, ఉంటుందని చెప్పి వీళ్ళందరూ బహిరంగ చెప్పడం జరుగుతుంది. ఓకే, మీది మంచి ప్రభుత్వం. కానీ మన రాష్ట్రానికి ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు వచ్చినప్పుడల్లా ఎందుకు సంచలనమైన స్టేట్మెంట్ ఇస్తున్నారు? ఒక పాయింట్, ఢిల్లీలో ఉన్న పెద్దలు మన రాష్ట్రానికి వచ్చినప్పుడల్లా కూటమి పార్టీ చేస్తున్న తప్పుల్ని ఎందుకు ఏలెత్తి చూపిస్తున్నారు? ఈ 19 నెలల్లో కూటమి పార్టీ చేసిన అరాచకాల్ని, దోపిడీని ఎందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వివరించి మరీ చెబుతున్నారు? మీది మంచి ప్రభుత్వమే, మీ మూడు పార్టీలు మంచియే, కానీ ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు మన రాష్ట్రానికి వచ్చినప్పుడు ఎందుకు మీరు చేస్తున్న తప్పుల్ని, మీ ప్రవర్తన వాళ్ళు నచ్చడం లేదు? ఇక్కడ జరిగిన పాయింట్ ఏంటంటే, చంద్రబాబు గారు కేవలం మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి ప్రతి ఒక్కటి ఫ్రీ అని చెప్పాడు. మేనిఫెస్టో కానీ చూస్తే లోకేష్ గారు ఇప్పుడు లోకేష్ గారి దగ్గర ఉన్నటువంటి రెడ్ బుక్, అంటే రెడ్ బుక్ ఈ సైజులో ఉంటుంది కదా, ఆ రెడ్ బుక్లో ఎన్ని పేజీలు ఉంటాయో అన్ని పేజీలు చంద్రబాబు గారు మేనిఫెస్టో ఇచ్చాడు. సో ఆ మేనిఫెస్టో చూసినాక ఢిల్లీలో ఉన్న బీజేపీ పెద్దలు కూడా షాక్ అయిపోయారు. బాబు, దేశంలో ఏ ఒక్క ప్రధాని కూడా ఇంత పెద్ద మేనిఫెస్టోని అమలు చేయలేడని చెప్పి బీజేపీ పెద్దలు ఈరోజు షాక్ అయిపోయారు. మరీ ముఖ్యంగా ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు మన రాష్ట్రానికి వచ్చినప్పుడు కూటమి పార్టీ చేసిన తప్పులు ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో అన్ని ఫ్రీ అని చెప్పినప్పుడు ఎక్కడ కూడా ఫ్రీ అనేది ఎక్కడ దొరకట్లా, కానీ పేరుకి మాత్రం ఫ్రీ అని చెబుతున్నారు. ఒక్కటే గమనించండి, ప్రభుత్వ స్కూల్స్ వెనకబడిపోయినాయి. నారాయణ చైతన్య స్కూల్స్ ఎంత పైకి వచ్చినాయండి? షేర్ మార్కెటింగ్ ఈ 19 నెలల్లో నారాయణ కాలేజీలు అయితే, నారాయణ స్కూల్స్ అయితే కోట్ల రూపాయల ఆదాయం తీసుకొచ్చింది. సో ఇది ఖండించినందుకు venkaiahnaidu గారిని ఈరోజు తప్పు పడుతున్నారు. కూటమి పార్టీలో జరుగుతున్న తప్పుల్ని venkaiahnaidu గారు ఏలెత్తి చూపిస్తే venkaiahnaidu గారు ఇప్పుడు వాళ్ళ దృష్టిలో ఎదవైపోయాడు. venkaiahnaidu గారు మన రాష్ట్రానికి వచ్చినప్పుడల్లా వాస్తవాలను చెబుతాడు. సో ఇలా జరుగుతుంది, ఇలా చేయకూడదని చెప్పి venkaiahnaidu గారు ఖండించడం జరుగుతుంది. అది ఎవరికి కూడా నచ్చట్లా. ఈ జనసేనకైనా టీడీపీకైనా మన రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలకు కూడా నచ్చట్లా. ఇక్కడ పొరపాటు ఏంటంటే, venkaiahnaidu గారు వచ్చినప్పుడల్లా ఆంధ్ర రాష్ట్రంలో వీళ్ళంతా ఘన స్వాగతం పలుకుతారు. ఆ స్వాగతం చూసుకుని వెళ్ళిపోవాలి ఇంకా, కానీ ఏం మాట్లాడకూడదు. కానీ venkaiahnaidu గారు మాట్లాడడం వల్ల ఈరోజు మన రాష్ట్రంలో ఎదవైపోతున్నాడు. ఇక్కడ అందరూ గమనించండి, అంబులెన్స్లు 108కి కాల్ చేస్తే ఒక 10 నిమిషాలు మన గ్రామానికి అంబులెన్స్ వచ్చేది. కానీ ఇప్పుడు అంబులెన్స్లు ఎక్కడన్నా వస్తున్నాయా? పోనీ గవర్నమెంట్ స్కూల్స్ సకాలంలో విద్య అందుతుందా? పోనీ గవర్నమెంట్ హాస్పిటల్ సకాలంలో వైద్యం అందుతుందా? ఏ ఒక్కటి కూడా లేదు. ఈ 19 నెలల్లో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఆరోగ్యశ్రీ అనే కార్డుని కనిపించకుండా చేసేసింది. ఎందుకంటే ఆరోగ్యశ్రీ కార్డు మీద రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంది.
ఆరోగ్యశ్రీ కార్డు మీద జగన్ గారి ఫోటో ఉంది. తక్షణమే ఈ ఆరోగ్యశ్రీ కనిపించకుండా చేస్తే వీళ్ళిద్దరు ఫోటోలు మన రాష్ట్రంలో కనిపించకుండా పోతాయి. ఇది చంద్రబాబు గారి టార్గెట్. దాన్ని మనసులో పెట్టుకుని చంద్రబాబు గారు ఆంధ్ర రాష్ట్రంలో అన్ని ఫ్రీ అని చెప్పుకుంటూ మరో పక్క చంద్రబాబు గారు సొంత ఆస్తుల్ని కోట్ల రూపాయలకు పెంచుకున్నాడు. 19 నెలల్లో హెరిటేజ్ సంస్థలు కోట్ల రూపాయల షేర్ మార్కెటింగ్ జరిగింది. 19 నెలల్లో ఓన్లీ హెరిటేజ్, పాలు అయితే పెరుగు అయితే తెలుసు కదా మీకు, అన్నింటికి మీకు హెరిటేజ్ అని తెలుసు కదా. 10 లీటర్ బకెట్ అయితే పెరుగు బకెట్ అన్నీ షేర్ మార్కెటింగ్ కోట్లో గెలిపింది. దీన్ని venkaiahnaidu గారు నచ్చట్ల. మీ సొంత లాభాల కోసం, మీ ప్రయోజనాల కోసం ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు చేస్తున్నారు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీరు పట్టించుకోవట్లేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఉపయోగించుకొని ఈరోజు ఒక టిష్యూ పేపర్ మాదిరిగా డస్ట్బిన్లో పడేస్తున్నారని చెప్పి ఈరోజు venkaiahnaidu గారు మాట్లాడడం జరుగుతుంది. నిజంగా venkaiahnaidu గారు మన రాష్ట్రానికి వచ్చిన ప్రతిసారి వాస్తవాలు మాట్లాడతాడు. తన మనసులో కూడా ఏది పెట్టుకోకుండా నిజాలను బయటికి చెబుతాడు. ఇలాంటి venkaiahnaidu గారు నిజంగా బీజేపీలో ఉండాలి. బీజేపీలో ఉండబట్టే ఈ కూటమి పార్టీలో జరుగుతున్న తప్పుల్ని ఏదో చూపిస్తున్నాడు. venkaiahnaidu గారు మాట్లాడిన మాటల వల్ల మనకు కూడా తెలుస్తున్నాయి నిజాలు. నిజంగా venkaiahnaidu గారు మాట్లాడిన మాటలకి మా ఛానల్ ద్వారా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. సో మనందరూ తెలుసు, ఈ టీడీపీతో పొత్తు పెట్టుకుంటే ఎంత ఘోరంగా ఉంటుందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు, మోడీ గారికి కూడా తెలుసు. ఒకనొక సందర్భంలో మోడీ గారిని చంద్రబాబు గారు నోటుకొచ్చినట్టు తిట్టాడు. బహిరంగ సభల మీద కూడా మోడీ గారిని హేళన చేస్తూ దేశంలో ఎక్కడ కూడా మన బీజేపీ పార్టీ కనిపించకుండా చేయాలని చెప్పి మాట్లాడడం జరిగింది. సో ఇవన్నీ బీజేపీ పెద్దలకు మనసులో ఉన్నాయి. వాళ్ళని తొందరగా మర్చిపోరండి. ఎందుకంటే బయట రికార్డులు తీస్తే ఆ రోజు చంద్రబాబు గారు ఏం మాట్లాడారు అన్నీ బయటపడతాయి. లోకేష్ గారు ఒకనొక సందర్భంలో ఆ మోడీ గారిని ఏమన్నారు, అమిత్ షా గారిని ఏమన్నారు, జేసీ నడ్డా గారిని ఏమన్నారు, అన్ని రికార్డులు బయటకు వస్తాయి. కానీ మీరు అందరూ ఒకటే గమనించండి, చంద్రబాబు గారు ఎక్కడైనా సరే మేనిఫెస్టోలు ఫ్రీ ఫ్రీ అని చెప్పాడంటే ఆడ మన అందరికీ నష్టం జరుగుతున్నట్టే. ఎవరు కూడా ఫ్రీ ఇవ్వరండి. ఏదైనా ఒక ఫ్రీ అని ఒకటి ఇస్తే తర్వాత ప్రజల మీద భారం వేయకూడదు. మన మీద భారం పడిందంటే అతను ఫ్రీగా ఇచ్చిన ఒకటే, ఈగిపోయిన ఒకటే. ఇప్పుడు మనం ఏదైనా కూలి పనికి వెళ్తే రోజుకు 600 700 వస్తాయి. ఇక 600 700 సరిపోవు మనకి. 600 700 సరిపోతాయి కదా. చంద్రబాబు గారు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఒక బటన్కి ఫ్రీ ఇస్తున్నాడు, 10,000 13,000 15,000 ఇస్తాడు. అవి లెక్కేసుకున్న సంవత్సరానికి ఎంత వస్తాయో? మీకు 15,000 ఇస్తే మీ మీద నుంచి తిరిగి చంద్రబాబు గారు 45,000 రూపాయలు వసూలు చేస్తాడు. అంటే త్రిబుల్ వసూలు చేస్తాడు, డబల్ కూడా కాదు, త్రిబుల్ వసూలు చేస్తాడు. ఆలోచించుకొని కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని అందరూ గమనించండి. కూటమి ప్రభుత్వమే కాదు, గత 5 సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు కూడా జగన్ గారు చేసిన పొరపాట్లు కూడా మీరు గమనించండి. ఒక చంద్రబాబుదే కాదు, జగన్ గారు చేసిన తప్పులు కూడా గమనించండి. ఇద్దరు గమనించి ఎవరు ప్రజల మీద భారం వేయకుండా ప్రజలకి సంక్షేమ పథకాలు ఇచ్చారు, ఎవరు ప్రజల్ని నష్టపెట్టకుండా ప్రజల్ని సంతోషపెట్టి ప్రజల్ని పూర్తిస్థాయిలో ముందుకు నడిపించారు, వ్యవస్థలను కాపాడారు, రాష్ట్రంలో ఉన్న ప్రజలకి మంచి రోజులు తీసుకొచ్చారు. అది గమనించండి. సో వాటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని మన రాష్ట్రానికి ఎప్పుడైనా సరే బీజేపీ పెద్దలు కానీ వస్తే వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ చూసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా పురుషులు షాక్ అయిపోతున్నారు. Thank you.